భవానీ. ఏం భవానీ, ఎందుకు వచ్చావు?
మా నాన్నకి బాగాలేదు, వచ్చాను.
ఎక్కడున్నాడు మీ నాన్న?
నీకు లొకేషన్ పంపించాను. ఆ ముండక్కడ ఏం పీకుతుందో తెలుసు.
ఏం పేరు మీ నాన్న పేరు?
బాబు.
బాబు. ఏమైంది మీ నాన్నకి?
పచ్చివాతం.
ఓ ప్రిన్స్ గాడమ్మ గుద్ద దెంగ.
ఇప్పుడేమైంది ఫర్సాద్?
ఓ ప్రిన్స్ గాడు షూటింగ్ కి రాలేదు.
ఓకే, నడవలేడా?
ఆహా.
యేసు శక్తి వెలుగు గాక. టచ్. నడు.
నువ్వు ఖచ్చితంగా కొండరిపుకే సంజ. రెండో పెళ్ళం కోసం మతం మార్చుకుని.
ఊరాయలే. శమరాంధ్ర ఖిల గట్టిగా చప్పలు కొట్టాలగా.
ఎరా నాయలా, నేను నీకు చికిత్స చేస్తున్నాను, నువ్వు నా గొంతు పిసుకుతున్నావు.
యేసయ్య నిన్ను భర్తను బాగు చేస్తున్నాడని నమ్మావా?
నమ్మాను.
అయితే నీ భర్తకు సంపూర్ణ స్వస్థత వచ్చింది.
హల్లెలూయా.
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
మరలా నడుచుకుంటాను బాబులు.
అయినా ఈ మీడియా వాళ్ళు జనాల్ని ఎరుపుకులు చేస్తారు.